వర్షం కారణంగా అయితే చాలా గొడుగులకు సిగ్నల్ అయితే రావడం లేదంట. నాకైతే పొద్దు పొద్దున్నే కాళ్ళ మీద కాళ్ళు అయితే చేసేస్తా ఉన్నారు. నేనైతే అక్కడికే బయలుదేరుతున్నాను. వెళ్ళే దారిలో అయితే వర్షం పడైతే ఆగిపోయింది.
వెళ్ళాను.
నేచర్ చూడండి ఎంత బాగుందో, సూపర్ గా అయితే ఉంది. సైడ్ అయితే చూసేయండి, వర్షం కారణంగా నీళ్లు అయితే రోడ్ల మీద మామూలుగా అయితే లేవు.
ఇటు ఇటు పక్క
ఊర్లోకి అయితే రోజుకు రెండు సార్లు అయితే బస్సు అయితే వస్తుంది, మార్నింగ్ ఈవినింగ్ అయితే. ఇంక వీళ్ళైతే బస్సుల కోసం అయితే వెయిట్ చేస్తా ఉన్నారు. మేమైతే వెళ్ళే దారిలో రెండు పెప్సీ అయితే తాగుతా వెళ్ళాము.
ఇంక ఇటు పక్క
వానాకాలకి అయితే వరి పంట అయితే ఫుల్ గా నాశనం అయితే అయిపోయింది, గాలికి అయితే పడిపోయింది. ఇంక వీళ్ళకైతే చాలా నష్టం. నేనైతే వెళ్ళి వెళ్ళంగానే సిగ్నల్ అయితే చూసేసాను, సిగ్నల్ అయితే లేదు.
నేనైతే
నేనైతే సిగ్నల్ అయితే పెట్టేశాను. మొత్తానికి సిగ్నల్ అయితే సెట్ చేసి వాళ్ళకైతే టీవీ అయితే ఆన్ చేసి ఇచ్చాను, వైర్ అయితే కనెక్షన్ చేసి ఇచ్చేసి. మేము ఇంటికి వచ్చేటప్పుడు అయితే మాకు జేసీబీ రోడ్డుకు అడ్డంగా అయితే ఉంది. ఏమని చూస్తే సపోర్ట్ ఫోల్ అయితే గుంత అయితే తీస్తా ఉంది. మొత్తానికి ఒక పది నిమిషాలు అయితే వెయిట్ చేసి అక్కడి నుంచి అయితే బయలుదేరాము ఇంకో గొడుగు దగ్గరికి అయితే బిగించేదానికి. మేము వెళ్ళే దాంట్లో మాకు ఈ హై స్కూల్ అయితే కనిపించేసింది. ఏట్లు అయితే కట్టేస్తున్నారు. ఈ మొన్న నీళ్లు రావడం వల్ల అయితే అన్నమయ్య డ్యామ్ తెగిపోయి ఇక్కడైతే మొత్తం గోడలన్నీ పడిపోయినాయి. అక్కడి నుంచి సెకండ్ గొడుగు దగ్గరికి అయితే వచ్చేసాము.
ఇంకా
ఇదైతే రెండు గంటల నుంచి నన్ను అయితే చాలా ఇబ్బంది అయితే పెట్టేస్తుంది. నా మొహం చూడండి ఎట్లా అయిపోయిందో. ఈ పని చూసేదానికి చాలా ఈజీగా అయితే అనిపిస్తుంది, చేసేటప్పుడు అయితే దూల అయితే తీరిపోతుంది.
అసలు
మొత్తానికి అయితే ఎట్లా కూడా కష్టపడి సిగ్నల్ అయితే పెట్టేసి వచ్చేదారిలో అయితే పల్లంపాటు దగ్గర అయితే నీళ్లు అయితే వస్తున్నాయంటే ఒకసారి చూద్దామని అయితే అక్కడికైతే వెళ్ళాము.
అనమాట.
నీళ్లు అయితే ఏం లేవు, తగ్గిపోయినాయి, నార్మల్ గా అయితే ఉన్నాయి. ఈ వీడియో అయితే నిన్నైతే అప్లోడ్ చేయాల్సింది, నిన్న టైం లేక ఈ రోజు అయితే అప్లోడ్ చేయాల్సి వస్తుంది.
ఇక్కడైతే
ఇంకా నా వీడియోస్ కూడా చాలా మంది అయితే చూస్తున్నారు, సబ్స్క్రైబ్ అయితే చేసుకోవటం లేదు. నా ఛానల్ కూడా ఫాలో చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.
అలాగే లైక్ షేర్ అయితే మర్చిపోవద్దు.